ఒక ప్రధాన హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉండి, అది కూడా వివేకానందరెడ్డి హత్య కేసులో ఆయన అప్పుడు డ్రైవర్ ఎవరు దస్తగిరి అప్రూవర్గా మారిపోయాడు మొదట్లో. ఆయన అప్రూవర్గా మారిన తర్వాత జైలు మీద బెయిల్ మీద బయటకు వచ్చేసాడు జైలు నుంచి. తర్వాత ఆయన రకరకాల కేసులు, ఆయన మీద వ్యక్తిగతంగా కూడా చాలా హడావుడి చేశారు, ఆయన ఏం చేశారు అది ఇదని రకరకాల ఆరోపణలు ఇవన్నీ. కాకపోతే ఏంటి, వివేకానందరెడ్డి హత్య కేసులో దస్తగిరి కీలక పాత్ర పోషించారు. దస్తగిరితో పాటు మరో ముగ్గురు ఉన్నారు కదా, అందులో ఎర్రగంగిరెడ్డి వీళ్ళందరూ, అందులో ఈయన కీలకం. అసలు గొడ్డలు తెచ్చిందే ఈయన వివేకానందరెడ్డిని హత్య చేయడానికి. అంతటి కీలక వ్యక్తి బెయిల్ మీద బయటకు వచ్చారు అప్రూవర్గా మారి. ఇప్పుడు ఆయనకి భద్రత కల్పించింది ప్రభుత్వం. వాస్తవానికి మొన్నటి వరకు ఆయనకి వన్ ప్లస్ వన్ భద్రత ఉండేదట, ఇప్పుడు టూ ప్లస్ టూ భద్రత, అంటే నలుగురు గన్మ్యాన్లు ఉంటారనమాట ఆయనకి. నలుగురు గన్మ్యాన్లతో ఆయన ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఆయన వెనక నలుగురు గన్మ్యాన్లు ఉంటారు. ఎందుకంటే ఆయనకి థ్రెట్ పెరుగుతోంది అనేది ఈ మధ్యకాలంలో వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి, హత్య కేసుకు సంబంధించి సాక్షులు ఒక్కొక్కరు సూసైడ్ చేసుకుంటున్నారు, కొంతమంది మరణిస్తున్నారు. ఇలా జరుగుతున్న నేపథ్యంలో ఏంటి ఈ ఆకస్మిక మరణాలు, ఎందుకు ఈ మరణాలు జరుగుతున్నాయి, సూసైడ్ అవలేనట్టుంది, సారీ, ఈ మరణాలు జరుగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈయన కూడా నాకు కూడా భద్రత కావాలి అనేది, ఈ మరణాలా లేదంటే హత్యలా ఆత్మహత్యలా ఏంటనేది క్లారిటీ లేదు. దాని మీద కూడా మొన్న ప్రభుత్వం ఒక కమిటీ ఏదో వేసింది, దాని మీద కూడా విచారణ చేస్తున్నారు, నిజానిజాలు తేల్చబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు దస్తగిరికి టూ ప్లస్ టూ అంటే నలుగురు గన్మ్యాన్లతో, ఒకప్పుడు డ్రైవరు, ఇప్పుడు నలుగురు గన్మ్యాన్లతో ఆయన తిరగబోతున్నారు, తిరుగుతున్నారు, సెక్యూరిటీ కల్పించారు. ఒక కీలక మర్డర్ కేసులో, ఒక హత్య కేసులో జైలుకి వెళ్ళి బయటకు వచ్చి ఇప్పుడు అతనికి బయట ఉండగా సెక్యూరిటీ కల్పించడం, భద్రత కల్పించడం అంటే వినడానికి ఇలాంటివి చాలా వింతగా ఉంటాయి. కాకపోతే ఆ లాలోని కాజులు ఏవైతే ఉంటాయో వాటిని పట్టుకొని అలా బయటకు వచ్చి ఇలా కూడా ఉండొచ్చు అనేది ఇలాంటి కేసులు కొన్ని ఎగ్జాంపుల్ అనమాట.